తెలిసి రాజగోపాలరావు గారి తర్వాత సుదీర్ఘ రాజకీయ, అసలు వీళ్ళందరూ రాజగోపాలరావు గారు మోచేతి నీళ్ళు తాగిన ఉండే, అతని వల్ల వచ్చిన వాళ్ళే ప్రతి ఒక్కరు చాలా మంది. ఆ తర్వాత అప్పయ్యదొర గారు, విశ్వనాథన్ డాక్టర్ గారు, వాళ్ళకు కూడా చాలా హింసించారు. కృపారాణి గారు సెంట్రల్ మినిస్టర్ అయ్యారు, ఆవిడకి కూడా చాలా హింసించారు. మంత్రిగా ఒకరోజు కూడా మనశ్శాంతి ఉంచలేదు, ఇబ్బందులకు గురి చేశారు, ప్రతిదానికి అడ్డు తగిలారు. మనకు కొంత ఐక్యత లోపం ఉందని కూడా మేము గుర్తిస్తున్నాం. దాన్ని కూడా సరిదిద్దుకొని ముందుకెళ్ళాలి. ఎందుకంటే ఇది కాళింగ కులం గురించి నేను మాట్లాడలేదు. ఫస్ట్ మీరు ముఖ్యంగా గుర్తించవలసింది, కాళింగ కులం మీద ఆధారపడి ఇప్పుడు ఇక్కడ ముగ్గురే రాజకీయం చేయాలి శ్రీకాకుళం జిల్లాలో. కాళింగుల, కాపుల, వెలమల, ఈ మూడు కులాల యొక్క నాయకత్వాల మీదే ఇతర కులాలన్నీ కూడా ఆధారపడి ఉంటాయి. వెలమ కులం మీద ఆధారపడిన ఇతర కులాలన్నీ సంతోషంగానే ఉన్నాయి. కానీ కాళింగులు, కాపు కులాల మీద ఆధారపడిన ఇతర కులాలు సంతోషంగా లేరు. ఈ ప్రాబ్లం ఒక కాళింగ నియోజకవర్గాల గురించే నేను చెప్పట్లేదు, ఈవెన్ పాతపట్నంలో కూడా అదే జరుగుతుంది. రెడ్డి శాంతి మీద కూడా దాడి చేసి అక్కడ ఇంకో వ్యక్తిని పెట్టాలని చూస్తున్నాడు ధర్మాన ప్రసాద్. అలాగే గొర్లె కిరణ్ మీద కూడా హెచ్ఆర్లో కూడా మరో వ్యక్తిని పెట్టి గొర్లె కిరణ్ మీద కూడా గ్రూప్ తయారు చేయాలని చూస్తున్నాడు. కాళింగులు, కాపులు ఇరు వర్గాలు కూడా నష్టపోతున్నారు. మా కులాల మీద ఆధారపడిన ఇతర కులాలు తీవ్రంగా నష్టపోతున్నాయి. కాబట్టి ఇది తీవ్రమైనటువంటి విషయం. దీన్ని చాలా తీవ్రంగా తీసుకుంటున్నాం. తీసుకొని దీనికి రిపేర్ చేయాలి. మేము గెలుస్తామా, ఓడుతామా, రాజకీయాల్లో ఉంటామా, పోతామా, ఎలాగో సస్పెండ్ అయ్యాను కదా, పడుకున్న దెయ్యాన్ని లేపారు కదా, సస్పెండ్ అయ్యాను. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి? నెక్స్ట్ ఇంకో స్టెప్ స్టార్ట్ చేస్తాను, ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తాను, ఇవన్నీ రిపేర్ చేస్తాను. ఇలాంటి చీటర్స్ని తరిమి తరిమి కొట్టే సందర్భం వస్తుంది రానున్న ఎన్నికల్లో. ఇవన్నీ సెటరైట్ చేస్తాం.